వృషభ రాశి వారికి ఈ పేరు గల వ్యక్తి మీతో గత ఏడు జన్మల నుండి మీకు తోడుగా నీడగా మీతోనే ఉన్నారు. వారు ఎప్పుడూ మిమ్మల్ని మోసం చెయ్యలేదు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా మీ జీవితంలో కొన్ని విశేషమైన మార్పులు అయితే చూడబోతున్నారు. ఆర్థిక పరంగా ఎంతో కాలంగా పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు చాలా మెతక స్వభావాన్ని కలిగి ఉంటారు. ఓర్పు, సహనం అనేది వీరిలో ప్రత్యేక లక్షణంగా చెప్పుకోవచ్చు. అలానే నిర్ణయాల విషయంలో చాలా స్థిరత్వం అనేది రాశి వారిలో మనకు కనిపిస్తుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు అస్సలు భయపడరు. దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా పరిష్కరించాలని ఒకటికి నాలుగు మార్గాలు అయితే ఈ రాశివారు వెతుక్కుంటారని చెప్పుకోవచ్చు. ఆలోచన విధానం అనేది చాలా తెలివిగా ఉంటుంది. ఎప్పుడూ కూడా తన భావాలు కానీ తనకున్నటువంటి అభిప్రాయాలు కానీ అంత త్వరగా బయటకైతే వ్యక్తం చెయ్యరు. కలుపుగోలు మనస్తత్వం అనేది ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఉండడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ పైన, సౌందర్యం, కళలు మొదలైన వాటిపై ఈ రాశివారు అధికంగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. హుందాకరమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. సమాజంలో తమకంటూ పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు సంపాదించాలని ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఖరీదైన జీవనాన్ని గడపాలని, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలనే కోరిక అనేది ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార పరంగా మీకు ఈ సమయంలో పార్ట్నర్షిప్లు బాగా కలిసి రాబోతున్నాయి. లేదా ఎవరితోనైనా మీరు పార్ట్నర్షిప్ పెట్టుకోవడాన్ని ఎంతో కాలంగా ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో వాటికి సంబంధించిన శుభవార్తలు అయితే వింటారు. అలానే వ్యాపారానికి సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. అలానే ఎంతో కాలంగా మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి పెట్టుబడుల కొరకు, రుణాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే ఆర్థిక సంస్థలు ఏ ఒక కారణాలతో ఆ రుణాలు తిరస్కరిస్తూ వస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో అటువంటి రుణాలు అనేవి ఒక స్నేహితుడి వల్ల మీకు మంజూరు అవుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వ్యాపారంలో మాత్రం పైచేయి అనేది మీదే ఉంటుందని చెప్పుకోవడంలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం వృషభ రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం తరగతులు పూర్తి చేసుకున్న వారికి మీ ముందు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి. దానిలో మీరు ఉత్తమమైన దాన్ని కనుక ఎంపిక చేసుకోలేనట్లయితే తర్వాత బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. కొంతమంది తప్పుడు సలహాలు ఇవ్వడం, లేకపోతే వారికి ఉన్నటువంటి అభిప్రాయాలు మీ మీద రుద్దడానికి ప్రయత్నిస్తారు. అటువంటి వాటిని పట్టించుకోకండి. మీ యొక్క ఆసక్తి అలానే శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు వాటి ఆధారంగా నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులు విదేశాలకు ఎవరికైనా వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే విదేశీ విద్యాభ్యాసం విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఆ ప్రయత్నాలు మరింత వేగం చేసుకోండి. ఖచ్చితంగా మీరు చేసే ప్రయత్నాల్లో గురువుల నుండి, పెద్దల నుండి సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీకు ఒక శ్రేయోభిలాషి ఉంటారు. అంటే మీరు ఉద్యోగ విషయంలో ఉద్యోగం సంపాదించినప్పటి నుండి కానీ లేదా ఉద్యోగ ప్రదేశంలో ఎంతగానో సహాయపడి ఉంటారు. అయితే ఈ వ్యక్తికి మీకు మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉన్నా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోండి. ఈ సమయంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు వాటినే దృష్టిలో పెట్టుకుని వారితో మాట్లాడటం మానేయటం కానీ దూరం పెట్టడం ఇటువంటి వస్తువులు చేయకండి. ఎందుకంటే వీరు ఒకటి కాదు, రెండు కాదు, ఏడు జన్మల నుండి మీ మిత్రులుగా ఉంటున్నారు. వీరి వల్ల మీరు జీవితంలో ఎంతో ఆనందాన్ని అలానే లబ్ధిని పొంది ఉంటారు. ఎప్పుడు కూడా మీ మంచిని కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది చెప్పుడు మాటలు విని లేకపోతే మీకు ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వీరిని దూరం చేసుకుని ఉంటారు. అయితే పంతానికి వెళ్ళిపోయి పూర్తిగా వారిని అయితే దూరం చేసుకోకండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది కాబట్టి ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరంగా ఏదైనా చిన్న సమస్య ఏర్పడినా కూడా ముందుగానే మీరు డాక్టర్ను సంప్రదించుకోవడం మంచిది. అస్సలు అశ్రద్ధ అయితే చేయకండి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కుటుంబ పరంగా విశేషమైన మార్పులు అనేవి ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు తలపెడతారు. అందరూ కూడా కలిసి సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఆర్థిక పరంగా కానీ ఇతర విషయాల్లో వచ్చినటువంటి మనస్పర్ధలు అన్నీ తొలగిపోవడం వల్ల మీరు మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు కూడా పూర్తి చేయడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే భార్యాభర్తల మధ్య విడాకుల వరకు వెళ్ళిపోవాలి అనుకున్నారో అటువంటి వారు కూడా తమ నిర్ణయాలు విరమించుకొని మరలా కలిసి జీవిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక వివాహ విషయాల్లో చూసుకున్నట్లయితే వివాహ పరంగా ఎవరికైతే సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం లేదా సంబంధాలు కుదరకపోవడం ఆలస్యం జరుగుతుందో అటువంటి వారు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కనుక ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో మీరు కోరుకున్న విధంగా శుభవార్తలు, అలానే ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా కూడా వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయంలో అయితే గతంలో మీ మీద ఎవరైతే చెయ్యని తప్పులకు నిందలు వేశారో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగటం వల్ల ప్రజాబలం, అనుచరుల బలం పెరుగుతుంది. అలానే మీరు కోల్పోయినటువంటి పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా మరలా తిరిగి సంపాదించుకోవడం జరుగుతుంది. రాజకీయంగా, ఆర్థికంగా కూడా బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగ విషయంలో మాత్రం ఒక వ్యక్తి దారుణంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. డబ్బు విషయంలో కానీ లేకపోతే అవకాశాల విషయంలో కానీ మిమ్మల్ని ఉపయోగించుకునే పరిస్థితి అయితే ఉంది. అటువంటి వ్యక్తుల్ని మీరు ముందుగానే గమనించుకోవాల్సి ఉంటుంది. అయితే అలాంటి వ్యక్తుల గురించి మాత్రం మీ చుట్టూ ఉన్న ఒక వ్యక్తి అయితే చెప్తూ ఉంటారు. కానీ మీరు ఆ హెచ్చరిక అనేది పట్టించుకోకుండా వారిని బాధ పెడుతూ వారిని అనుమానిస్తూ ఉంటారు. ఈ విధంగా తర్వాత జరిగిన తర్వాత బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముందుగానే ఎవరి గురించి అయినా మీరు బాగా నమ్మేటువంటి వ్యక్తులు చెప్పినట్లయితే వారి గురించి తెలుసుకోవడం మంచిది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా బాగానే కలిసి రాబోతుంది. పెట్టుబడులు అనుకూలిస్తాయి. నూతన ఆదాయ మార్గాలు వెతుక్కోవడానికి చేసే ప్రయత్నాలు బాగానే కలిసి వస్తాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తున్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి వస్త్రాలకు సంబంధించి తిండి, పానీయాలు లేదా రాగికి సంబంధించిన వ్యాపారాలు బాగా కలిసి రాబోతున్నాయి. కాబట్టి వాటిలో ఏవైనా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయడమే మంచిది. బెట్టింగ్లు, జోదాల జోలికి అస్సలు వెళ్ళవద్దు. కొంతమంది స్నేహితుల ప్రేరేపణల వల్ల ఈ బెట్టింగ్ల విషయంలో మీరు భారీగా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అయితే వృషభ రాశి వారు మంగళవారం రోజు హనుమాన్ చాలీసాను వినడం, హనుమంతుని దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.